డాక్టర్ సోమరాజు సుశీల గారి ఇల్లేరమ్మ కథలు ఈ ధారావాహిక గురించి డాక్టర్ సోమరాజు సుశీల గారి మాటలలో, నలుగురు ఆడపిల్లకాయలు తిరుగాడే ఇల్లు కనకాంబరాల తోట మాదిరి ఎంత కళకళలాడిపోతుందో కదా. సుశీల, చిన్నారి, ఇందు, బుజ్జి ఈ నలుగురికి తోడుగా ఇంకొక బుడంకాయ పుడితే అప్పుడు తిరిగి తిరగని నోటితో ఓ అమ్మి, అయితే నా రెండెకరాలు గోవిందేనా అని అంటే పేరీ పేరని పెరుగులా ఎంత కమ్మగా ఉంది మాట. చల్లటి తల్లి ఒడిలో బిడ్డలు బతుకు పాఠాలెలా నేర్చుకుంటారో వివరించే చక్కటి పుస్తకం సోమరాజు సుశీల గారి ఇల్లేరమ్మ కథలు. ఇల్లేరమ్మ కథల ధారావాహికలో మొదటి కథ శ్రీ గణేశ ఈశా. అసలే పండగ పూట పూజుందన్నా కూడా ఆఫీస్కెడుతున్నారు నాన్న అని చెప్పి అమ్మ చికాగ్గా ఉంది కదా, అందుకని టిఫిన్ అన్నా పెట్టకుండా ఉత్త కాఫీ ఇచ్చిందమ్మా అని పాపం నాన్నకి నీరసంగా ఉంది కదా, ఇవేమీ పట్టించుకోకుండా బుజ్జి నాన్న కాళ్లకడ్డం పడి ఒకటే నస. నానా నాన్న మరేమో నాన్న, అమ్మ ఎంత కొట్టినా చిన్నారి, సుశీల, ఇందు పొద్దున్నే లేవలేదు కదా నాన్న, అందరికన్నా అమ్మకన్నా కూడా ముందు లేచింది నేనే కదా నాన్న. బుజ్జి అలా చెప్తూనే ఉంది. ఏమిటే దీని గోల, నాన్న అని పిలుస్తోందని తప్ప ఒక్క ముక్క అర్థం కావట్లేదు. నాన్న అమ్మని పిలిచి అడిగారు. దానికి చెప్పేందుకు ఏమీ లేదు, మీరు తీరు చెప్పేందుకు అంతకన్నా ఏమీ లేదు. అందరికన్నా ముందు తలంటోయలేదని ఏడుపు. మీరు త్వరగా ఇంటికొచ్చేయండి, పిల్లలన్నాలకే ఆగరు అమ్మ చెప్పింది. నీ పూజ ఎంతసేపు? మద్రాస్ మెయిల్ స్టేషన్లో ఎంతసేపు ఆగుతుందో నాకు తెలియదా? ఇలా వెళ్ళి అలా వచ్చేయను అంటూ నాన్న జీపెక్కి వెళ్ళిపోయారు. పొద్దున పూట అయితే పని తెమల్దని నిన్ననే అమ్మ కుంకుడుకాయలు కొట్టి ఉడకపెట్టి వడపోసిన రసం రెడీగా గూట్లో పెట్టుంచింది కదా, అది కాస్త గుండు చెంబులో తీసుకుని వేణీళ్లు పోస్తే బోల్డు కాఫీ నురుగు. అమ్మకు అన్ని పనులు చేయడం బాగా వచ్చు కాబట్టే మా జుట్టులో ఒక్క పిప్పి కూడా ఉండదు. అదే కుసుమ వాళ్ళమ్మకైతే ఒక్క పని తిన్నగా రాదు. పోనీమంటే అమ్మని చూసైనా నేర్చుకోరు. అష్టదరిద్రంగా పొద్దున్నే కూర్చుని కుంకుడుకాయలు కొట్టుకుంటున్నారు తల్లి కూతుళ్ళు. మా ఇంట్లో అందరం తలంట్లోసుకోవడం, జడలేసుకోవడం, పూలు పెట్టుకోవడం కూడా అయిపోయింది.
సుశీల, అందరూ పట్టుపరికిణీలు కట్టుకోండి, చిన్నారిని అందరికాళ్లకి పసుపు రాయమను అమ్మ చెప్పింది. ఇంతట్లోకి చిన్నారి అరుపులు మొదలుపెట్టింది. అన్ని పండగలకి ఒకటే బట్టలా, పట్టువైతే చాలా, వినాయకుడికి కోపం రాదు అంటూ. దేవుడి సంగతి ఎలా ఉన్నా నాకు మాత్రం కోపం వచ్చేస్తుంది. మీరలా పేచీలు పెడితే త్వరగా కానీయండి. వీధిగది కడిగి ఉంచిందిగా మల్లమ్మ, పూజకన్నీ అమర్చండి. సుశీల, పెత్తనం ఇచ్చా కదా అని అందర్నీ బాధి చంపకుండా నిమ్మళంగా చేయించు. అమ్మ వంటింట్లోకెళ్ళిపోయింది. సరే అమ్మా అని పైకంటూ ఒక్కసారి అందర్నీ చూసా. అయ్యింది వీళ్ల పని. అమ్మ తర్వాత అమ్మంత దాన్ని నేనే కదా మరి. చచ్చినట్లు ముఖాలు నా మాట వినాల్సిందే. అసలు ఇందుతో బుజ్జితో ఏ గోలా లేదు వాళ్ళకి. పాపం నే ఎంత చెప్తే అంతే. కాని ఇదిగో ఈ చిన్నారితోనే అసలు గొడవంతా. ఏడాది పెద్దకే నువ్వక్కవైపోతావా, నే చెల్లెల్నైపోవాలా అని నన్ను అక్క అని పిలవనే పిలవదు, వాళ్ళిద్దర్నీ అక్క అని పిలవనివ్వదు. అందుకే పాపం ముగ్గురు చెల్లెళ్ళున్నా ఇంతవరకు అక్కనవలేకపోయాను. అందరూ నన్ను సుశీల అని, నాన్న మాత్రం నాని అని పిలుస్తారు. పనున్నా లేకపోయినా అందరిళ్ళకి పెత్తనాలు చేస్తూ ఉంటానని ఇల్లుగల తాతగారు ఇల్లేరమ్మా అని పిలుస్తారు. నాకెంత కోపం వస్తుందో అలా పిలిస్తే. కాని ఏం చేస్తాం, వచ్చేసిన పేర్లను ఆపలేం కదా. నేనే పని చేసినా అలికి ముత్యాల ముగ్గులెట్టినట్లుంటుందని అమ్మ తెగ మెచ్చుకుంటుంది. కాని అసలు ముగ్గులనేవి పెట్టడమే నాకు రాదు. ఆ ఒక్క పనికి చిన్నారి మీద ఆధారపడక తప్పదు. అప్పటి వరకు దాన్నేమీ అనకుండా మంచిగా ఉండాలి. ఇదిగో చిన్నారి, ఇటు చూడమ్మా, నాకేమో బోల్డ్ పనులున్నాయి కదా, అందుకని ముగ్గుల పని నువ్వు చెయ్యాలి. ఈ అలమర కింద గోడవారగా పీటలేస్తాం కదా, వినాయకుడి పీట ముందు అష్టదళ పద్మం వెయ్యాలి. పుస్తకాల పీట ముందు మారేడు దళం చాలే. ఆ రెండు పీటల చుట్టూ మామిడి పిందెల ముగ్గు పెట్టు. ఈ నామశుద్ధ నీళ్లల్లో ముంచి వేస్తే ఆరేటప్పటికీ తెల్లగా మెరిసిపోతుంది. చిన్నపిల్లవి కదా పాపం, పిండితో పోయటం కష్టం. ఇంకా చాలాసేపు ఓపిగ్గా చెప్పేదాన్నే. ఇంతట్లోకి చందమామలో బేతాళ కథలు చదువుతున్న చిన్నారి ఆ పుస్తకం నా మీద గిరాటెట్టి, నోరు మూసుకోవే, పెద్ద చెప్పొచ్చావు, తిన్నగా ఒక్క గీత గీయడం అన్నా రాదుగాని నా మీద కర్రపెత్తనానికి సిద్ధం, ముగ్గు వెయ్యమన్నావు, అక్కడితో ఆపితే మర్యాదగా ఉంటుంది అని అంది. అంతా వింటున్న ఇందు బుజ్జి కిసుక్కుమన్నారు. నాకు తల కొట్టేసినట్లయింది. అమ్మా, ఇక నా వల్ల కాదే, ఈ చిన్నారి నే చెప్పినట్టు వినకుండా ఎక్కిరిస్తోంది. ఇందు బుజ్జి కూడా దానితో కలిసిపోయారు. అమ్మకి వినపడేలా ఒక్క కేక పెట్టాను. వినకపోతే విశిష్టా పెట్టేదాన్ని. నేగాని వచ్చానంటే అందరికీ సమానంగా పడిపోతాయి. ఆ దెబ్బకి అందరం నోళ్లు మూసుకుని పనిలో పడ్డాం. చిన్నారి వంచిన తల ఎత్తకుండా పెట్టేసిన ముగ్గులన్నీ ఆరిపోయి తెల్లగా మెరిసిపోతున్నాయి. దేవుడి సామానంతా వీధిగదిలోకి చేర్చేసి పెద్ద పీటకి పసుపు రాసి పిండితో కుంకంతో బొట్లు పెట్టాం.
పీట మధ్యలో నక్షత్రం ముగ్గు వేయబోయాగాని అంచులు కలవల చిన్నారి కంట పడకుండా వెంటనే బియ్యం పోసేశాను ఆ ముగ్గు మీద. ఆ పైన మామిడాకులు పరిచి నలుగురం కలిసి వినాయకుణ్ణి జాగ్రత్తగా పట్టుకొచ్చి పెట్టాం. అలమర కొక్కెం నుంచి తాళ్లు లాగి పాలవెల్లి కట్టి వెలక్కాయలు, సీతాఫలాలు, మొక్కజొన్న పొత్తులు అన్నీ సరిగా వేలాడేలా పురికొస్తో కట్టి అలంకారం చేశాం. ఎవరం ఎన్ని పుస్తకాలు పెట్టుకోవాలో నిన్ననే తేల్చేసుకున్నాం కాబట్టి నేను చిన్నారి ఏడేసి పుస్తకాలు, ఇందువి నాలుగు చందమామలు, ఒక అరటి ఆవు పుస్తకం, బుజ్జిది పలక అన్నీ ఇంకో పీట మీద సర్దాం. ఇంతట్లోకి అమ్మ వచ్చింది చేతిలో వినాయకుడి పుస్తకంతో. పసుపు పూసుకున్నారా అందరూనూ అంటూ పూలు పత్రి నాలుగు వాటాలు వేసి ఎవరి వాళ్ల ఒళ్ళో పెట్టు కూర్చున్నాం దేవుడి ముందు. అమ్మ దీపం వెలిగించేటప్పటికీ నిజంగానే వినాయకుడు వచ్చేసినట్లు అనిపించింది. శ్రద్ధగా కళ్ళు మూసుకుని ప్రార్థించడం మొదలుపెట్టాం. అమ్మ అప్పుడు చూసింది పుస్తకాల పీటకేసి. అదేమిటే తలా ఓ పుస్తకం పెట్టుకోండే అంటే మొత్తం స్కూల్ అంతా పీటెక్కించేశారు, రేపు బడికెలా వెళతారు అని కేకలేసింది. అమ్మా, పాపం సుశీలకి భయమే, ఏ పుస్తకం పెట్టుకోపోతే అందులో ఫెయిల్ అయిపోతానని. అలాగా చిన్నారీదేవి గారు, మరి తమరెందుకు అన్ని పుస్తకాలు పెట్టుకున్నట్లు? మీకసలే ఊరు పట్టం తెలివుందట కదా, నా కోపం తెప్పిస్తే నేను ఊరుకుంటానా? వాదించుకోడాలొద్దు, దేవుడి దగ్గర కూడా ఇద్దరికీ క్షణం పడి చావదు. అమ్మకి కోపం వస్తోందని తెలుసుకుని ఇద్దరం మాట్లాడకుండా దేవుడి కేసు చూస్తూ కూర్చున్నాం. నాకైతే వినాయకుడి పీట కన్నా పుస్తకాల పీట ముద్దొస్తోంది. అన్ని పుస్తకాలు పీటెక్కితే ఎంత బాగున్నాయో. పాపం వాటికి మాత్రం పండగ కాదు. ఎంచక్కా మూడు రోజులు కదపరట ప్రమోదక్క చెప్పిందిగా. అమ్మని మద్రాసు మెయిలని నాన్న ఊరికే ఎందుకంటారు? గబగబా పూజ చేసి నైవేద్యం పెట్టి హారతిచ్చేసింది. కథ కూడా చెప్పేసి మా అందరికీ అక్షింతలు వేసి తను కూడా వేసుకుని నాన్న కోసం గూట్లో పెట్టింది. నాన్న రాగానే మర్చిపోకుండా నాలుగు అక్షింతలు వేయండే పాపం, లేకపోతే ఎక్కడో ఏ గోడో బీటలిస్తే పని సరిగా చేయించలేదని నీలాపనిందలొస్తాయి అంటూ మా నలుగురికి నెయ్యేసి రెండేసి ఉండ్రాళ్లు పెట్టింది. అంతకన్నా ఎక్కువ మింగితే అన్నవాకలి వేయదట కదా. నాని, నా వంట అయ్యే వరకు దేవుడి పాటలు పాడుకోండి, నాన్న రాగానే అన్నాలు తిందాం, మధ్యలో నన్ను విసిగిస్తే తెలుసుగా. అన్నిటికీ నన్నే అంటావేమిటమ్మా, ఈ చిన్నారి సంగతి తెలిసి కూడా. చిన్నారి, అక్క చెప్పినట్లు వినాలని ఎన్నిసార్లు చెప్పాను? అక్కంటే ఈ పితూరేలు పేరమ్మేనా? సర్లే నువ్వెళ్ళు, మేం పోట్లాడుకోన్లే, ఎవరన్నా వంటింట్లోకొస్తే అడుగు మాట ఇచ్చేసింది. నలుగురం కలిసి ఓ బొజ్జ గణపయ్య, వినాయకుడి కథ, జయమంగళం నిత్య శుభమంగళం అన్నీ పాడేశాం. అమ్మా, అన్నీ పాడేసుకున్నామే, ఇప్పుడేం చెయ్యం? ఇంకోసారి మళ్ళీ పాడుకోండి పది నిమిషాలు. ఇంకా నాకు మళ్ళీ చిన్నారిని బతిమాలక తప్పలేదు.
చిన్నారి, ప్లీజ్ మా అమ్మవిగా ఏదైనా ఉపాయం చెయ్యవే, పాడినవే మళ్ళీ ఏం పాడుకుంటామే విసుగొచ్చేలా. మనం స్కూల్ ప్రేయరు, బాలయేసు పాటలు పాడుకోవచ్చు, కానీ చర్చెలా వస్తుంది? బాలయేసు ఎలా వస్తాడు? మేరీమాతను ఎలా తేవాలి? చిన్నారి ఆలోచనలో పడింది. ఉపాయం చేస్తే ఎంతసేపు? గుడిని చర్చిగా మార్చడం నిమిషం పని. తెలుగులో గుడి, ఇంగ్లీష్లో చర్చి, అంతేగా. ఇందుని కొట్టుకు పంపి నాలుగు కొవ్వొత్తులు తెప్పించాం. నూనె తుడిచేసి ఆ కుందుల్లోనే కొవ్వొత్తులు నిలబెట్టాం. అలమార్లో రాముల వారి పక్కన నిలబడ్డ సీతమ్మ వారిని దింపి శుభ్రంగా తడిబట్ట పొడిబట్టతో తుడిచాం. కొబ్బరి నీళ్లు తలా కాసిని తాగి ఆ గిన్నె వినాయకుడు వెనకాల బోర్లించి దానిమీద సీతాదేవిని నించోపెట్టాం. నాన్న పెట్లోంచి తెల్ల రుమాలు తీసి ఆవిడ తల మీద వేసి ముందు చేతుల వరకు కప్పేటప్పటికీ చక్కగా మేరీమాత ప్రత్యక్షమయ్యింది. పూలన్నీ ఏరేసి పత్రి పైకి లాగి చిందరవందరగా చేసేస్తే పశువుల కొట్టంలా అయిపోయింది. కాకపోతే కాస్త యేసుబాలుడే బొద్దుగా ఉన్నాడు. అయినా కొందరు పిల్లలు చిన్నప్పుడు అలానే ఉంటారట కదా. బుజ్జి, నువ్వా పీట మీద కూర్చుని నాన్న పెట్టని రెండు చేతులతో ఇలా ఇలా అనాలన్నమాట. నువ్వు పియానో సిస్టర్వి గదా, మధ్యలో అమ్మ అనకూడదు. మిగిలిన ముగ్గురం కళ్ళు మూస్తూ తెరుస్తూ ప్రార్థన మొదలుపెట్టాం. ఓ పరలోకముందున్న మా తండ్రి, మీ నామం పూజించబడుగాక, మీ రాజ్యము మీకు వచ్చుగాక, నేడు మా అనుదినాహారం మాకు దయచేయము. ప్రేయర్ అవగానే పాటలు మొదలెట్టాం. అభయం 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 ఎప్పుడు ఆనందం ఆనందం ఆనందమవుగా, దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. ఇంకో పాట, రాజాదిరాజా రావే, రవికోటి తేజ యేసు రావే, రాజులకు రాజువై రావే. అమ్మొస్తోంది, పాట మార్చేయండి బాబూ, నేను కంగారు పడిపోతున్నా. స్కూలు పాటలు పాడుకుంటున్నారే బుజ్జితల్లులు, మీ చర్చ ఎంత బాగుందే. ఇక పాడినవి చాలుగాని ఇల్లంతా సర్ది తుడిచి కంచాలు పెట్టేయండి, నాన్నొస్తే అన్నాలు తిందాం. రాజాదిరాజా పాడుకుంటూ అమ్మ వంటింట్లోకి వెళ్ళిపోయింది. అమ్మయ్యా, బతికాన్ రాజీవా, ఏమంటుందోనని హడలు చచ్చాం. ఇంతట్లోకి వాకిట్లో జీపాగిన చప్పుడు. ఇందొక్క కేక పెట్టింది, అమ్మా, ఇంక మనం అనుదినాహారం తినొచ్చే, పరలోకం నుంచి నాన్నొచ్చేశారు. మొదటి కథ సమాప్తం.